GundlaPochampally మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గెలుపు కోసం Lakshminagar colony, Manik Reddy colony, KV colony అలాగే పూర్తి గ్రామంలో ప్రచారం నిర్వహించడం జరిగిందని గుండ్లపోచంపల్లి మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు 12వ వార్డు కౌన్సిలర్ సాయిపేట శ్రీనివాస్ తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలలో ఇప్పటికే 5 గ్యారంటీలు అమలు చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డికి దక్కిందని వారు తెలిపారు. అనంతరం బీఆర్ఎస్ మాజీ మంత్రి, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఈటలతో తానే గెలుస్తాడు అని చేసిన వ్యాఖ్యలపై దుయ్యబట్టారు. బీఆర్ఎస్ బీజేపీ ఎప్పటికైనా ఒకటేనని, ఇప్పటికైనా ప్రజలు గ్రహించాలని కోరుకుంటున్నానని ఆయన వ్యాఖ్యానించారు.
మన GundlaPochampally మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి గారి గెలుపు కొరకు ఈరోజు మున్సిపాలిటీ మొత్తము Lakshminagar colony, Manik Reddy colony, KV Reddy colony అంతటి కూడా మన గ్రామంలో కూడా ఓట్లు అడగడం జరిగింది. ఈరోజు జనాలంతా కూడా మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తాం, సునీతా మహేందర్ రెడ్డి గెలిపిస్తామని చెప్పేసి అని జనాలంతా కూడా బ్రహ్మరథం పడతారు. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఆర్టీసీ మహిళలకు ఆర్టీసీ బస్సులో ఫ్రీ ప్రయాణం కానీ, గ్యాస్ 500లకే సిలిండర్ కానీ, అదేవిధంగా మనకిప్పుడు ఆగస్టు 15 తారీఖు వరకు కూడా 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పేసి అని కూడా సీఎం గారు ప్రకటించారు. కాబట్టి రైతులు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ విధంగా మనం అయితే 6 గ్యారెంటీలు చెప్పినామో 5 గ్యారెంటీలు కూడా అమలు చేసిన ఘనత మన కాంగ్రెస్ పార్టీకి దక్కింది, మన రేవంత్ రెడ్డి గారికి దక్కింది. అదేవిధంగా ప్రజలంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ వెంటే ఉంటాము, సునీతా మహేందర్ రెడ్డి గారిని ఖచ్చితంగా గెలిపిస్తామని చెప్పేసి అని ప్రజలంతా కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు. కాబట్టి అదేవిధంగా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, బీఆర్ఎస్ బీజేపీ రెండు పార్టీలు ఒకటే. ఈరోజు మన మాజీ మంత్రి, మన మేడ్చల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మల్లారెడ్డి గారు ఈటల రాజేందర్ని కౌలించుకొని అన్నా నువ్వు గెలుస్తావు అని చెప్పి చెప్తుండు. అంటే వాళ్ళ లోపాయికారు ఒప్పందము ఆల్రెడీ బయటపడ్డది. మన ముందు నుంచి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్తున్నారు, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, మీరు బీఆర్ఎస్ కోటేస్తే బీజేపీ కోటేసినట్టే, బీజేపీ కోటేస్తే బీఆర్ఎస్ కోటేసినట్టే, రెండు పార్టీలు ఒకటే అని చెప్పేసి ముందు నుంచి కూడా చెప్తారు. కాబట్టి ఆ లోపాయికార ఒప్పందం కూడా ఈరోజు మనకు బయటపడ్డది. మల్లారెడ్డి గారు ఆయన నోటితో ఆయన్ని ఈటల రాజేందర్ గారు కౌలించుకొని అన్నా నీ గెలుపు క్యాబ్ అయిపోయింది, మేమంతా కూడా నీకు సపోర్ట్ చేస్తున్నామన్న రీతిలో ఆయన మాట్లాడడం జరిగింది. కాబట్టి మీరు కనుక టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్కు ఓటేస్తే ఖచ్చితంగా బీజేపీకి ఓటేసినట్టే. కాబట్టి ప్రజలంతా కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. మేము బీజేపీకి కానీ బీఆర్ఎస్ కానీ ఓటు వేయము, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి వేస్తాము. మేము బీఆర్ఎస్కి వేస్తే కూడా అది బీజేపీకి వేసినట్టు అవుతుంది. కాబట్టి మేము ఖచ్చితంగా ఓటు వేయమని చెప్పేసి కూడా జనాలంతా కూడా చెప్తారు. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని కూడా మేము కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.